Hi friends, welcome to your channel Pavani Potla. ఏంటి అనుకుంటున్నారా? మనకి వెయిట్ లాస్ మ్యారథాన్ మళ్ళీ రేపు 21వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి. 21వ తారీఖు నుంచి మనం 30వ తారీఖు దాకా ఉంటుంది అనమాట. 10 డేస్, జస్ట్ 10 డేస్ అంటే 10 డేస్ అండి. లాస్ట్ 10 డేస్ లో ఒక అతను అయితే 4.5 కేజీస్ తగ్గారండి. మీరు కూడా ఈ వెయిట్ లాస్ మ్యారథాన్ లో పార్టిసిపేట్ చేద్దాము అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబరు. మనకి 21 నుంచి స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు ఈ లోపు ఆర్డర్ చేసుకుని ప్రొడక్ట్ మీ ఇంటికి వస్తే ఇంకా హ్యాపీ హ్యాపీగా మీరు స్టార్ట్ చేయొచ్చు అనమాట. మళ్ళీ మ్యారథాన్ ఏమైనా ఫీజు తీసుకుంటారా మేడం అంటే నో, ఫీజు ఏమి లేదు, ఫ్రీగా వస్తుంది, మీకు ఇబ్బంది ఏమీ లేదు. ఫ్రీగా మేము మిమ్మల్ని గైడ్ చేస్తాము, హ్యాపీగా గైడ్ చేస్తాము. ప్రొడక్ట్ ఒకటే తీసుకోవాలి అంతే, అదొక్కటే రూలు. 2 టైమ్స్ షేక్ తీసుకునే వాళ్ళు అందరూ మ్యారథాన్ లో జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వాలి, ఇంట్రెస్ట్ ఉంది అని వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏం చేయాలి అంటే డైలీ నాకు వెయిట్ ఇవ్వాలి, మీరు ఏమేమి తింటున్నారు అన్ని ఫుడ్ పోస్టులు పెట్టాలి కంపల్సరీ. అన్ని మీకు మా అండర్లో జరుగుతాయి, మేము కరెక్షన్ చేస్తూ ఉంటాం. 10 డేస్ ఇది తినొచ్చు, ఇది తినకూడదు, ఇది తినండి, ఇది తినకూడదు, ఈ టైంలో తీసుకోండి, అన్ని కరెక్షన్స్ జరుగుతాయి. 10 డేస్ చెప్తే నేర్చుకోరా చెప్పండి? బ్రహ్మాండంగా నేర్చుకోవచ్చు. నేర్చుకోవాలనుకున్న.